నమస్తే, welcome to Idenijam TV. నేను మీ రమేష్ విందే. brsparty ఒక పీడిఎఫ్ని రిలీజ్ చేసింది సంచలనాత్మకంగా. అది కూడా congress manifesto లు అలాగే congress ఇచ్చిన హామీలపై ఫోర్ ట్వంటీ హామీలు అంటూ ఒక పెద్ద ట్యాగ్ లైన్ పెట్టి మరి సంచలనాత్మకమైన పీడిఎఫ్ని రిలీజ్ చేసింది. దానికి టైటిల్ కూడా brsparty ఏం పెట్టిందంటే కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలు అని ఆ టైటిల్ పెట్టింది. ఇందులో భాగంగా ముందుగా ఫస్ట్ పేజ్ తీసుకుంటే ఈ పీడిఎఫ్లో అంటే congress ప్రభుత్వం ఏర్పడ్డాక హామీలు నెరవేర్చిందా లేదా, తెలంగాణ ఎన్నికల జరిగే సమయంలో ఎటువంటి హామీలు ఇచ్చింది, ఆ హామీలన్నీ డొల్లా అంటూ బీఆర్ఎస్ ఆ నేపథ్యంలో ఈ పీడిఎఫ్ని రిలీజ్ చేసినట్టుగా అనిపిస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే ఆ పీడిఎఫ్లో ఫస్ట్ పేజ్ వచ్చేసరికి కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలని ఒక హెడ్లైన్ అయితే ఇచ్చున్నారు. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి congress పార్టీ ఎన్నో అలవిగాని హామీలను ఇచ్చి తెలంగాణ ప్రజలను మోసం చేసింది. ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చిన రోజు నుండే రకరకాల సాకులతో కొన్ని హామీలను వెనక్కి వెళ్ళే హామీలపై వెనక్కి వెళ్ళే ప్రయత్నం మొదలుపెట్టింది. ఏవేవో కొర్రీలు పెట్టి కొన్ని పథకాలకు లబ్ధిదారులను తగ్గించే ప్రక్రియ ప్రారంభించిందంటూ ఇక్కడ మెన్షన్ చేసింది. అంటే ఆ ఫస్ట్ ఇంట్రొడక్షన్ వచ్చేసి ఈ విధంగా ఉంది. అంటే అప్పుడు ఇచ్చిన హామీలు ఒకటి, ఇప్పుడు ఏవైతే హామీలు నెరవేర్చాలనే సంకల్పం లేకుండా ఆ హామీలు నెరవేర్చకుండా అడ్డమైన సాకులు చెప్తూ లేకపోతే వేరే వేరే సాకులు చెప్తూ వాటి నీరు గారుస్తుంది అంటూ విమర్శిస్తుంది ఇక్కడ. ఇక కిందికి మనం మామూలుగా ఆ పీడిఎఫ్లో ముఖ్యమైన విషయ సూచిక ఇండెక్స్ చూసుకుంటే దాదాపు ఇరవై ఒక్క పాయింట్లను brsparty ఇందులో మెన్షన్ చేసింది. అంటే ఇందులో congress ఇచ్చిన మేనిఫెస్టోలో ఏవేవైతే పథకాలు కావచ్చు, ప్రాజెక్టులకు సంబంధించి కావచ్చు, హామీలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, బీసీ, మైనారిటీ, పారిశ్రామిక పారిశ్రామిక రంగం ఇలా ఏవైనా కూడా వాటన్నిటికీ కలిపి ఒక ఇరవై ఒక్క పాయింట్లుగా తయారు చేసింది. ఇందులో మనము అంటే అన్నిటిని చర్చించుకోవడానికి చాలా ఎక్కువ పాయింట్లు ఉన్నాయి కాబట్టి మెయిన్ మెయిన్ గ్యారంటీలు తీసుకుందాం. ముందుగా ఇక్కడ బీఆర్ఎస్ ప్రస్తావించింది ఆరు గ్యారంటీల గురించి. ఆరు గ్యారంటీల హామీ గురించి ఫస్ట్ ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా రైతు భరోసా ఫస్ట్ తీసుకున్నారు. అంటే ప్రతి ఏటా కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు, వ్యవసాయకులకు పన్నెండు వేలు, వరి పంట క్వింటాలకు ఐదు వందల బోనస్. అంటే ఈ మూడు కూడా congress ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీ అంటూ రైతు భరోసా పేరు కింద ఈ మూడు ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు ఒక్కడు కూడా పడలేదు అనే ఉద్దేశంలో ఈ పాయింట్ని వీళ్ళు ఇక్కడ చేర్చారు. అంటే ముఖ్యంగా ఈ ఫోర్ కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలు అంటే హామీలు చెప్పడమే కానీ తీర్చడం ఏ విధంగా కూడా కుదరడం లేదు, వీళ్ళకి ఏ విధంగా కూడా తీర్చట్లేదు అనే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళ తీసుకెళ్లే విధంగా దీన్ని రూపొందించారు. అంతకుముందు ఒకసారి congress పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడితే తర్వాత శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తే ఆ తర్వాత శ్వేతపత్రాలు అంటూ బీఆర్ఎస్ కౌంటర్ ఇచ్చిన విషయం తెలిసిందే. సేమ్ ఇప్పుడు అలాగే ఒక ఫోర్ ట్వంటీ హామీలు అంటూ కాంగ్రెస్పై విరుచుకుపడే ప్రయత్నం ఇది. ఆ తర్వాత గృహజ్యోతి పాయింట్ తీసుకున్నారు, ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్. అదే మనకు ఈ మధ్య కాలంలో చూసినాం, ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కంటిన్యూ అవుతుంది, దాంట్లో ఈ పాయింట్స్ కూడా ఉన్నాయి. కాకపోతే మరి బీఆర్ఎస్ ఏ విధంగా కౌంటర్ వేసింది అనేది వాళ్ళు మనం మామూలుగా మొత్తం పూర్తిగా చదివితే అర్థమవుతుంది. ఇక ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మరియు ఐదు లక్షల రూపాయలు, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం అని మెన్షన్ చేసింది. ఇక మహాలక్ష్మి పథకము, యువ వికాసం చేయూత అంటే మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల భృతి మహిళలకు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. కాకపోతే మనందరికీ తెలిసిన విషయమే, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అనేది congress ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే ఈ ప్ర ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ముందుగా వాటికి తాకిడి కూడా చూస్తున్నాము, ఎక్కువ మంది మహిళలు కూడా చాలా వరకు వాటికి మొగ్గు చూపుతున్నారు. దాని సక్సెస్ఫుల్ అని అయితే congress పార్టీ చెప్పుకుంటుంది. మరి ఇక మహాలక్ష్మి పథకం అయిపోయింది. యువ వికాసం అంటే విద్యార్థులకు రూపాయలు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ అని కా congress హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు అదైతే ఆ హామీ దిశగా అడుగులు వేయలేదు అన్నట్టు ఇక్కడ సూచిస్తున్నారు. ఇక చేయూత కింద నాలుగు వేల నెలవారీ పింఛను, పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా అంటూ మెన్షన్ చేసింది ఇక్కడ బీఆర్ఎస్ ఏదైతే పీడిఎఫ్ రిలీజ్ చేసిందో, ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసింది కదా అందులో. అయితే ఇప్పటివరకు కూడా congress ప్రభుత్వం వంద రోజుల వరకు మేము ఆ హామీలు నెరవేరుస్తామని గతంలో చెప్పుకుంటూనే వస్తుంది. అయితే దాని మీద కొంతమంది విమ విమర్శకులు కూడా కొన్ని విమర్శలు చేసి ఉన్నారు, నిపుణులు కూడా. ఎక్కడైతే ఆర్థిక పరిస్థితి తెలుసు అన్నారు, ఆర్థిక పరిస్థితుల మీద విమర్శలు చేశారు, మళ్ళీ మీరే ఇటువంటి హామీలు ఎలా ఇస్తారని కూడా చాలామంది నిపుణులు కూడా అభిప్రాయపడి ఉన్నారు. మరి ఏ విధంగా, ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ చేసిన హామీలకు, బీఆర్ఎస్ పథకాలకు కావచ్చు, ఎన్నికల సమయంలో అప్పుల కుప్పగా మార్చారని congress పార్టీ విమర్శించిన దాఖలాలు ఉన్నాయి. అయితే అలాంటి మరి అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి ఇన్ని ఇన్ని హామీలు ఎలా నెరవేరుస్తారనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మిగిలిందనేది నిపుణుల అభిప్రాయం. ఇక ముఖ్యంగా వ్యవసాయ రంగం, వ్యవసాయ రంగంలో చాలా పాయింట్స్ ఇక్కడ బీఆర్ఎస్ వారి పీడిఎఫ్లో పొందుపరిచారు. ముఖ్యంగా మనం కొన్ని తీసుకుందాం. congress ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు లక్షల రైతు రుణమాఫీ, అది ఇప్పటి వరకు అయితే రైతు రుణమాఫీ చేయలేదు అన్నట్టు ఇక్కడ సూచిస్తున్నారు. అంటే రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాము అన్నారు, కానీ ఇప్పటివరకైతే అటు దిక్కు చూసింది లేదు అన్నట్టు బీఆర్ఎస్ ఇంటెన్షన్ అనమాట. ఇక మూడు లక్షల వరకు వడ్డీ లేని పంట రుణాలు, పంట రుణాల వరకు అయితే ఇంతవరకు రాలేదు. చాలా వరకు కూడా రైతు భరోసా ఏదైతే రైతు బంధు కొనసాగింపుగా రైతు భరోసా లేదా అప్పటి గవర్నమెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పిన రైతు భరోసా కూడా పడలేదు, పూర్తి స్థాయిలో పడలేదనే విమర్శలు కూడా ఉన్నాయి. ఎకరా రెండెకరాల లోపు వరకే రైతు బంధు అందినట్టు చాలామంది చెప్తున్నారు. పూర్తి స్థాయిలో వారికి కూడా కేవలం మెసేజ్లు పడ్డాయి కానీ మాకు ఎటువంటి సహాయం అయితే అందలేదని చెప్పారు. ఇంకా వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల నిరంతర ఉచిత కరెంటు. ఇక్కడ ఉచిత కరెంటు గురించి కూడా మెన్షన్ చేసింది. అయితే బీఆర్ఎస్ మెయిన్గా చెప్పుకున్నది ఏంది, ఒకప్పుడు ఉచిత కరెంటు ఉచిత విద్యుత్ ఇస్తున్నాము పంట పొలాలకు అన్నట్టు చెప్పుకుంది. దాన్ని తప్పుపట్టిన congress పార్టీ నాయకులు కూడా చాలామంది ఉన్నారు. ఉచిత కరెంటు దండగా అని కూడా అన్న దాఖలాలు ఉన్నాయి. అయితే మరి అదే congress ప్రభుత్వం మేమే ఉచిత విద్యుత్ పథకాన్ని తీసుకొచ్చాము ఒకప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అని కూడా చెప్పుకున్న రోజులు ఉన్నాయి. ఇప్పుడు పీడిఎఫ్లో అంటే వాటిని గుర్తు చేస్తుంది అనమాట. బీఆర్ఎస్ మెయిన్ ఇంటెన్షన్ మనం ఇక్కడ ఏం చూడొచ్చు అంటే ఆ పథకాలను లేదా హామీలను congress ఇచ్చింది, అవి నెరవేర్చడం లేదు. ఇన్ని రోజులైనా వన్ మంత్ దగ్గర దగ్గర వన్ మంత్ అవ్వడానికి వస్తుంది. ఎప్పుడు నెరవే వన్ మంత్ నెల నెల ప్రభుత్వం ఏర్పాటు చేసిన నెల అవుతుంది. ఎప్పుడు కరెక్ట్ నెల రోజులకి పీడిఎఫ్ రిలీజ్ చేసింది బీఆర్ఎస్, ఎప్పుడు నెరవేరుస్తారు అన్నట్టు ప్రశ్ని ప్రశ్నిస్తుంది అన్నట్టు అనుకోవచ్చు మనం. ఇక కొన్ని పోడు భూముల రైతులకు, అసైన్డ్ భూముల రైతులకు, లబ్ధిదారులకు క్రయ విక్రయాలతో సహా అన్ని యాజమాన్య హక్కులు ఇస్తామని congress చెప్పినట్టు, అలాగే ధరణి పోర్టల్ రద్దు, దాని స్థానంలో అందరి భూముల రక్షణ కల్పించేలా సరికొత్త రెవెన్యూ సిస్టమ్, నకిలీ విత్తనాలు, పురుగు మందులపై ఉక్కుపాదం, కారకులపై పీడీ యాక్ట్ కఠిన చర్యలు, వారి ఆస్తుల జప్తు చేసి రైతులకు పరిహారం ఇస్తాము అన్నట్టు. అంటే ఈ విధంగా వీటికి సంబంధించి మనం ధరణి గురించి చూస్తూనే ఉన్నాం. ధరణిలో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, కొంత గందరగోళం సృష్టించింది అని అప్పట్లో congress గతంలో ఎన్నికల కంటే ముందు విమర్శించిన రోజులు ఉన్నాయి. మేము ధరణిని తీసేస్తామని ఒక పార్టీ అన్నది, ధరణిని మారుస్తామని ఇంకొక పార్టీ అన్నది, మరి ఇంకా ఆ దిశగా అడుగులు పడలేదు అన్నట్టు బీఆర్ఎస్ ఇక్కడ మెన్షన్ చేసింది. ఇక లాభసాటి వ్యవసాయమే లక్ష్యంగా తెలంగాణ వాతావరణ పరిస్థితులకు అనువుగా నూతన వ్యవసాయ విధానం, పంట ప్రణాళికలు చేపడతాము అన్నట్టు congress హామీ ఇచ్చింది. కానీ ఇంకా ఆ విధంగా అడుగులు పడలేదు అన్నట్టు ఇక్కడ మెన్షన్ చేసింది. ఏంటంటే ఓవరాల్గా అంటే ఎన్నికలు గెలవడానికి ఏమేమైతే హామీలు ఇస్తుందో ఒక పార్టీ, ఆ పార్టీ నెరవేర్చలేదు అని బీఆర్ఎస్ congress పార్టీ ఎక్కడైతే హామీలు ఇచ్చిందో ఆ పార్టీ నెరవేర్చలేదు అన్నట్టు జనాల్లోకి ఈ విషయాన్ని తీసుకుపోవాలన్నట్టు ఏదో కొత్త రకము అంటే ఒక ఒక అస్త్రం అనుకోవచ్చు. మామూలుగా బీఆర్ఎస్ పార్టీ అటాకింగ్ అన్నమా అనమాట.
కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం నిర్మాణంలో భాగంగా ముంపునకు గురైన రైతులకు ఆర్థిక చేయూత, ముంపుకు గురైన గోదావరి కృష్ణా పర్యావక ప్రాంతాల్లో కరకట్ట నిర్మాణం. యూపీఏ ప్రభుత్వం తెచ్చిన రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం యథావిధిగా అమలు. రెండు వేల పదమూడులో ఏదైతే భూసేకరణ చట్టం ఉంటుందో అది యథావిధిగా అమలు చేస్తామని congress చెప్పింది. మరి దాన్ని కొనసాగింపు ఎంతవరకు వచ్చింది, ఆ చట్టం కొనసాగిస్తారా లేదా అంటే స్పష్టత అడుగుతున్నట్టు కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇక కొన్ని కొన్ని పాయింట్లు ముఖ్యంగా రైతులకు ప్రోత్సాహాలు కావచ్చు, ప్రోత్సాహకాలు కావచ్చు, పాడి రైతులకు కావచ్చు, వ్యవసాయ కూలీలకు కావచ్చు, రైతులకు కావచ్చు, పంట పండించే రైతులకు కావచ్చు, వారికి ప్రోత్సాహకాలు ఎట్లా ఉన్నాయంటే పాల ఉత్పత్తిదారులకు లీటరుకు ఐదు రూపాయల ప్రోత్సాహం. దాన్ని అయితే ఇప్పటివరకు ఇంకా ముఖ్యమంత్రి కావచ్చు లేకపోతే సీఎంఓ కార్య కార్యం కార్యాలయం నుంచి కూడా ఎటువంటి జీవోలు కానీ లేకపోతే ఎటువంటి హామీలు కానీ రాలేవు, ఎటువంటి న్యూస్ కానీ రాలేదు. ఇక తెలంగాణ congress ప్రభుత్వం చెల్లించబోయే మద్దతు ధర వివరాలు, అంటే మేము మద్దతు ధర ఇస్తాము అని congress వాగ్దానం చేసింది అప్పట్లో ఏది ఏది ఏదైతే ఎన్నికల సమయంలో దాన్ని ఇక్కడ మెన్షన్ చేశారు. వరి ధాన్యానికి ప్రస్తుత మద్దతు ధర ఏదైతే బీఆర్ఎస్ పదవిలో ప్రభుత్వం కొనసాగినప్పటి వరకు ఉన్న ధర చూసుకుంటే రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయలు. congress ఇచ్చిన వాగ్దానం ఏంటంటే రెండు వేల ఆరు వందల ఎనభై మూడు రూపాయలు. మొక్కజొన్నకు ప్రస్తుత మద్దతు ధర ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. congress వచ్చేసి రెండు వేల రెండు వందల డెబ్బై ఇరవై రెండు రెండు వేల రెండు వందల రూపాయలు. కందులు ఆరు వేల మూడు వందలు, congress వాగ్దానం వచ్చేసి ఆరు వేల ఏడు వందలు. ఇలా చెప్పుకుంటూ పత్తికి కావచ్చు, పత్తి ముఖ్యంగా పత్తి రైతులను ఉద్దేశించి ప్రస్తుతం మద్దతు ధర అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగినప్పటి వరకు ఆరు వేల ఇరవై ఐదు రూపాయలు ఉంటే congress వాగ్దానం వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలు ఉంది. జొన్నలు మిగతా వాటికి కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. మెయిన్లీ అసలు ఇక్కడ ఇంకొక పాయింట్ ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు, యువత యువత గురించి. అంటే brsparty గత ఎన్నికల్లో చివరిగా ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు ముఖ్యంగా నిరుద్యోగ సేవ కావచ్చు, యువకుల నుంచి కొద్దిగా వ్యతిరేకత వచ్చిందనే వార్తలు కూడా మనం చూసాము. అంటే ఆ వ్యతిరేకత కొన ఉంది కాబట్టే బీఆర్ఎస్కు ఓటమి ఎదురైంది అని చెప్పేసి, అయితే కాంగ్రెస్కు congress ఆ టైంలో యువతకు అండదండగా నిలుస్తాము అని చెప్పేసి కొన్ని వాగ్దానాలు ఇచ్చింది. అందులో ముఖ్యమైన కొన్ని పాయింట్స్ తీసుకుంటే మొదటి ఏడాదిలోని రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ అని అప్పుడు చెప్పారు అన్నట్టు ఇక్కడ బీఆర్ఎస్ మెన్షన్ చేసింది. అయితే దీనికి సంబంధించి దీనికి సంబంధించి మామూలుగా డిఎస్సి కావచ్చు, కొన్ని కొన్ని నియామకాలు కావచ్చు, టీఎస్పీఎస్సి కావచ్చు. టీఎస్పీఎస్సికి సంబంధించి ఇప్పట్లో కొద్దిగా లేనట్టే, అంటే కొద్దిగా ఎందుకంటే ఆ చైర్మన్ నియమించాలి, ఒక బాడీ ఫామ్ చేయాలి, అప్పుడే కానీ దాన్ని నిర్ణ పరీక్షలు నిర్వహించడానికి ఉండదు. గతంలో గత ప్రభుత్వ హయాంలో లీకేజ్లు అనే వార్తలు చూసాం కాబట్టి ఆ ప్రస్తా ఆ మొత్తం వాటి నుంచి బయటపడి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా పెట్టాలి కాబట్టి దానికి కొద్దిగా టైం పడుతుందని గవర్నమెంట్ చెప్పింది, ప్రభుత్వం చెప్పింది. అయితే ఇక తర్వాత ఉపాధ్యాయ ఉపాధ్యాయ ఉద్యోగాల నియామకాలకు కసరత్తు అయితే ప్రారంభించింది. నిన్న మనం చూసాం, ప్రతి బడి తెరుచుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నారు. ప్రతి మెగా డిఎస్సి పడుతుందనే సంకేతాలు కూడా వస్తున్నాయి. మరి చాలామంది నిరుద్యోగులు అయితే వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. ఇక congress పార్టీ అధికారంలోకి రాగానే <clears throat> తొలి కేబినెట్ సమావేశంలో మెగా డిఎస్సి ఖాళీగా ఉన్న అన్ని ఉద్య ఉపాధ్యాయ పోస్టులను ఆరు నెలల్లోనే భర్తీ, అంటే ఆరు నెలల్లో సమయం ఉంటున్నారు, దాని దిశగా అడుగులు పడుతున్నాయి అనే సంకేతాలు అయితే వచ్చాయి. ఇక నిరుద్యోగ భృతి ముఖ్యమైన పాయింట్ ఇది యువ యువతకి, అంటే నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తాము అంటూ congress పార్టీ హామీ ఇచ్చింది. అదేమైంది అన్నట్టు ఇక్కడ ప్రశ్నించే పాయింట్ని చూడొచ్చు మనం. ఇక కొద్దిగా మనం ఇంకా ముఖ్యమైన మరో ముఖ్యమైన తీసుకుంటే విద్యారంగం, ఎడ్యుకేషనల్ సంబంధించి ఎడ్యుకేషన్ సంబంధించి ప్రతి విద్యార్థికి ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అని congress ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిందంటూ ఇక్కడ మెన్షన్ చేశారు. ప్రతి విద్యార్థి విద్యార్థులకు ఫ్రీ వైఫై సౌకర్యం, వచ్చే ఐదేళ్లలో ఒక నాణ్యమైన ఎడ్యుకేషనల్ హబ్గా తెలంగాణ నిర్మిస్తాము, ఇంకా మెరుగైన రీతిలో fee reimbursement, S C S T minority బాలబాలికల ప్రస్తుత స్కాలర్షిప్లను పెంచి సకాలంలో అందజేస్తాము. అంటే ఇవన్నిటిని బీఆర్ఎస్ ప్రభుత్వము congress ఇచ్చిన హామీలను జనాల్లోకి మళ్ళీ గుర్తు చేస్తుంది. అంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ గారడీలు చేస్తూ లేకపోతే లే వేరే ఏదైనా మ్యాజిక్లు చేస్తూ అది చేస్తూ ఇది చేస్తూ మభ్యపెట్టచ్చు, ప్రజల్ని మర్చిపోయేటట్టు చేయొచ్చు. ఆ ఉద్దేశంతోన ప్రజలు కూడా మర్చిపోతే మళ్ళీ congress ని నిలదీయాలి కదా అనే, అంటే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో దీన్ని రిలీజ్ చేసినట్టు మనకు అనిపిస్తుంది. అంటే జనాలకు మర్చిపోకుండా ఆ హామీలు గుర్తు చేస్తే వీళ్ళు ఆ పథకాలను అడగ అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ఈ పీడిఎఫ్ మనకు మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా మరొ మరొకటి, తెలంగాణ ఉద్యమ సమయంలో తమ ప్రాణాలు అర్పించి అర్పించిన అమరులకు సైతం congress ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చినట్టు ఇక్కడ మెన్షన్ చేశారు. తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాలలో ప్రాణ ప్రాణాలు అర్పించిన యువతి యువకులకు ఉద్యమ అమరవీరులుగా గుర్తించి వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం మరియు తల్లిదండ్రుల తల్లి లేదా తండ్రి భార్యకు ముగ్గురిట్ల చనిపోయిన వారి తల్లి తండ్రి లేదా భార్య లేదా భర్త ఇట్లుంటారు కదా, ఇరవై ఐదు వేల నెలవారీ అమ అమరవీరుల గౌరవ పెన్షన్ కూడా ఇస్తామని హామీ ఇచ్చినట్టు ఇక్కడ మనకు గుర్తు చేస్తున్నారు. ఇక ఉద్యమంలో పాల్గొన్న యువతపై నమోదైన కేసులు ఎత్తేయడంతో పాటు జూన్ రెండున వారికి తెలంగాణ ఉద్యమకారులుగా ప్రభుత్వం గుర్తింపు కార్డు ఇస్తాము అన్నట్టు congress చెప్పినట్టు ఇక్కడ మనకు గుర్తు చేస్తున్నారు. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం. అయితే ఇప్పటి వరకు దానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి congress ప్రభుత్వం మీద. ఇంకా హామీల వైపు అడుగులు వేయలేదు, ఆ హామీల వైపు ఏదైనా పర్టికులర్ పర్టికులర్స్ రూపొందించలేదు అనేది కూడా వినిపిస్తుంది. ఇక సాగునీటి రంగానికి వస్తే ఆ విషయంలో ఏమేమి హామీలు ఇచ్చిందో ఇక్కడ మెన్షన్ చేసింది బీఆర్ఎస్ సంబంధించిన పార్టీ, brsparty ఇక్కడ పీడిఎఫ్లో పొందుపరిచింది. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవినీతి గురించి హైకోర్టు జడ్జితో న్యాయ విచారణ చేపడతామని congress పార్టీ చెప్పింది. ఎందుకంటే కాళేశ్వరం ఇష్యూ తెల కరెక్ట్ తెలంగాణ ఎలక్షన్స్ ముందు కాళేశ్వరం లో భాగంగా మేడిగడ్డ బ్యారేజ్ కుంగడం కావచ్చు, నాణ్యత లేదు అనే విమర్శలు రావడం కావచ్చు, వీటికి సంబంధించి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చింది. అదొక అస్త్రంగా మారింది అప్పట్లో అప్పుడున్న ప్రతిపక్షాల పార్టీకి. ఆ బీఆర్ఎస్ ఓటమికి కూడా వన్ ఆఫ్ the reason అని కూడా చెప్పుకోవచ్చు. దీని మీద సిట్టింగ్ జడ్జి విచారణ జరుపుతామని congress ఇచ్చింది. అయితే అది ఏమైంది అన్నట్టు ఇక్కడ brsparty అడుగుతుంది. ఇక కృష్ణానదిలో కృష్ణానది జలాలలో తెలంగాణకు రావాల్సిన న్యాయమైన వాటా సాధన ఏమైందని, అలాగే పాలమూరు రంగారెడ్డి నీటి ప్రాజెక్టు జాతీయ హోదాపై కృషి చేస్తామని congress చెప్పినట్టు గుర్తు చేస్తున్నారు. ఇక ఇక తర్వాత మెయిన్లీ ఎస్సీ సంక్షేమం కావచ్చు, రిజర్వేషన్లో ఏబిసిడి వర్గీకరణ అమలుకు, అలాగే అంబేద్కర్ అభయహస్తం పథకం కింద ఎస్సీ కుటుంబానికి పన్నెండు లక్షల ఆర్థిక సహాయము, ప్రభుత్వ రిక్ ప్రొక్యూర్మెంట్ మరియు అన్ని కాంట్రాక్టుల్లో ఎస్సీలకు పద్దెనిమిది శాతం రిజర్వేషన్లు, ఇవన్నీ ఏమయ్యాయి అంటూ మీరు హామీలు ఇచ్చారు కదా అంటూ ఇక్కడ గుర్తు చేస్తుంది. అయితే మళ్ళీ ఇంకో ఎస్టీ సంక్షేమం దగ్గరికి వస్తే అంబేద్కర్ అభయహస్తం పథకం కింద వీరి ఎస్టీ సంక్షేమానికి కూడా పన్నెండు లక్షల ఆర్థిక సహాయం, అలాగే ప్రొక్యూర్మెంట్ కింద ఎస్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు, అటవీ అటవీ భూము అటవీ హక్కుల చట్టాన్ని పటిష్టంగా అమలు చేయడము, అలాగే ప్రజా ప్రయోజనార్థం భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు ప్రకారం భూ భూమిని సేకరించినప్పుడు అసైన్ భూములను పట్టా భూములతో సమానంగా పరిహారం ఇస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా గుర్తు చేస్తుంది. అర్హులైన అందరికీ పోడు భూముల పట్టాలు పోడు భూముల పట్టాలు సమర్పిస్తాము లేదా పోడు భూ పోడు భూముల పట్టాలు పంపిణీ చేస్తామని congress పార్టీ చెప్పినట్టు ఇక్కడ గుర్తు చేస్తుంది. ఇక సమ్మక్క సారక్క గిరిజన గ్రామీణాభివృద్ధి పథకం కింద ప్రతి గూడెం తండా గ్రామ పంచాయతీలకు ఏటా ఇరవై ఐదు లక్షలు, అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండే ప్రాంతాలకు ఇది వర్తిస్తుందన్నమాట. ఆదివాసీ కార్పొరేషన్లు, సేవాలాల్ లంబాడా కార్పొరేషన్లు మరియు ప్రతి ఏడాది ఒక్కో కార్పొరేషన్కు ఐదు వందల కోట్ల విధులు నిధులు ఇవన్నీ కూడా. ఇక విద్యాజ్యోతి పథకం కింద ఎస్టీ విద్యార్థులకు పదో తరగతి పాస్ అయితే పదివేల రూపాయలు, ఇంటర్ పాస్ అయితే పదిహేను వేల రూపాయలు, గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే ఇరవై ఐదు వేల రూపాయలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే ఒక లక్ష రూపాయలు, ఎంఫిల్ పిహెచ్డి పూర్తి చేసిన ఎస్సీ ఎస్టీ యువతకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామంటూ ఎన్ని ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో రూపొందించిన అంశాలను ఇక్కడ brsparty ఇక్కడ మెన్షన్ చేసింది. ఇక బీసీ సంక్షేమానికి వచ్చేసి కులగణన, బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా ఆరు నెలల్లో బీసీల రిజర్వేషన్ల పెంపు, పంచాయతీలు మున్సిపాలిటీలో కొత్తగా ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యము, ఎంబీసీ కులాల అభివృద్ధికి పర్యవేక్షించిన ప్రత్యేక సంక్షేమ మంత్రిత్వ శాఖ ఇరవై ఇంకోటి బీసీ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే బీసీ సంక్షేమానికి ఏడాదికి ఇరవై వేల కోట్ల చొప్పున ఐదేళ్లలో లక్ష కోట్లు ఇస్తామని congress హామీ ఇచ్చింది. అయితే ఇవన్నీ కూడా గుర్తు చేయడం అనమాట. బీ ఇక్కడ brsparty ముఖ్య ఉద్దేశం మనం గమనించినట్టయితే ఏదైతే కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలు అనేది చూసుకుంటే ఇవన్నీ కూడా గుర్తు చేస్తుంది. అయితే చాలా పాయింట్స్ కూడా మనం అంటే సమ్ చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది, దానివల్ల మనము దాన్ని ఇంకా మనము పర్టికులర్గా చూసుకుంటాం. కానీ ఇవన్నీ మెయిన్ మెయిన్ హైలైట్ చూసుకుంటే అన్నీ ఇక్కడ గమనించినట్టయితే ఈ పీడిఎఫ్లో కూడా ఎగ్జాక్ట్గా నాలుగు వందల ఇరవై పాయింట్స్ని బీఆర్ఎస్ పార్టీ మెన్షన్ చేసింది. అంటే నాలుగు వందల ఇరవై హామీలు ప్రతి ఒక్కరికి కూడా సామాన్యులకు కావచ్చు, ఎలక్షన్ టైంలో ఆ పార్టీ గెలుపు గెలుపు కోసం లేదా ఓటర్లను ఆకర్షించడానికి కోసం ఏవైతే హామీలు గుప్పిస్తుంటారో అందులో భాగంగా congress పార్టీ ఇచ్చిన హామీలు ఇక్కడ నాలుగు వందల ఇరవై ఉన్నాయి అంటూ బీఆర్ఎస్ ఈ యొక్క డాక్యుమెంట్ని రిలీజ్ చేసింది. ఇక్కడ అన్నిటి కూడా ధరణితో స ధరణి కావచ్చు, భూ సంస్కరణలు కావచ్చు, ల్యాండ్ కమిషన్ ఏర్పాటు చేయడం కావచ్చు, భూ కమతాల సర్వే కావచ్చు, కోనేరు రంగారావు ల్యాండ్ కమిటీ సిఫార్సులు కావచ్చు, ఇలా అన్నీ రైతు బంధు, రైతు రైతు బంధు వివరాలు, గృహలక్ష్మి, మహాలక్ష్మి, అలాగే ఇక మిగతా రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ కావచ్చు, ఇది ఇట్లా ఏదైనా కానీ రాష్ట్ర అభివృద్ధి మేము చేస్తాము అంటూ congress ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కసారి బీఆర్ఎస్ ప్రభు బీఆర్ఎస్ పార్టీ గుర్తు చేస్తుంది. అలాగే ఎగ్జాక్ట్గా నాలుగు వందల ఇరవై అంటే ఫోర్ ట్వంటీ పాయింట్స్ మెన్షన్ చేసింది. దానికి కూడా కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలు అంటూ దాని టైటిల్ పెట్టింది. అయితే చూడాలి మరి congress ప్రభుత్వము ఎలా సమాధానం ఇస్తుందో వీటన్నిటికీ కూడా వేచి చూడాలి.